సార్, రంగనాయకమ్మ గారు ఆమె రాసిన ఆర్టికల్ ఏం చెప్పారు అని అంటే, ఈ ప్రజా ఉద్యమం కానీ సాయుధ పోరాటం కానీ ప్రభుత్వం దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి కాబట్టి మీరు పోరాడలేరు, ఎప్పటికైనా ఓడిపోతారు, చచ్చిపోవటం తప్పితే ఉపయోగం లేదు, దయచేసి ఈ మార్గాన్ని వదిలిపెట్టండి అని అనేవారందరికీ ఆమె ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆమె రాసిన కాలం ఏంటి అని అంటే, ఇవన్నీ బోగస్ మాటలు. వియత్నాం అసలు ఏ టెక్నాలజీ లేకుండానే అమెరికా మీద గెలిచింది గొరిల్లా యుద్ధాన్ని నమ్ముకొని. అలానే మావోయిస్ట్ పార్టీ కూడా ఈ రోజు కాకపోతే రేపైనా సాధించగలదు. మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, దేశంలో ఉన్న కమ్యూనిస్టులందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఒక ఉమ్మడి కార్యాచరణ చేసుకొని ముందుకు పోవటం తప్పితే ఆయుధాన్ని వదిలిపెట్టడం అన్నది కాదు అన్నది ఆమె ఆర్గ్యుమెంట్. మీరు దానికి వ్యతిరేకంగా ఫేస్బుక్లో పోస్టులు పెడుతున్నారు. అసలు మీకు ఆమె చెప్పిన దాంట్లో వ్యతిరేకత ఏమని కనిపించింది?
రంగనాయకమ్మ గెరిలా యుద్ధం గురించి లేదా కమ్యూనిస్ట్ పార్టీ అనుసరించవలసిన ఎత్తుగడల గురించి ఆమెకు తెలిసింది తక్కువ, చాలా తక్కువ అంటున్నాను నేను. ఆమె పెట్టుబడి గురించి, అర్థశాస్త్రం గురించి చాలా బాగా చెప్తుంది. చాలా ఈయన సొంపుగా అరటి పండును ఒలిచిపెట్టినట్టుగా అర్థమయ్యే విధంగా చెప్పేదాని లోపల గ్రేట్. ఆమె చదవాలి, ఆ విషయాలు చదవాలి ఆమె. లేదా ఆమె నవలలు బాగుంటాయి, చదవాలి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఎత్తుగడల గురించి కానీ యుద్ధ విధానాల గురించి కానీ ఆమెకు జీరో నాలెడ్జ్ లేదా నామమాత్ర నాలెడ్జ్ ఆమెకు ఉన్నది. ఇప్పుడు ఇదే మీరు అన్న వియత్నాం యుద్ధం గురించి మావోయిస్టు పార్టీకి 1000 రెట్లు ఎక్కువ జ్ఞానం ఉంది, వాళ్ళకు 1000 రెట్లు ఎక్కువ జ్ఞానం ఉంది అంటాను నేను. ఈ జ్ఞానం ఉంది కాబట్టి మీరు సింపుల్ ఉదాహరణ చెప్పాలనంటే, ఇప్పుడు డ్రోన్లు తిరుగుతున్నాయని చెప్తున్నాం కదా, డ్రోన్లు తిరుగుతున్నాయి, తర్వాత టెక్నాలజీ ఉందని అంటున్నాం కదా. కానీ ఈ నాలెడ్జ్ వాళ్ళకు ఎప్పుడో ఉన్నది, ఈ బయటి ప్రపంచానికి తెలియదు, వాళ్ళకి ఏమి తెలియదు అనుకుంటున్నారు. మావోయిస్టు పార్టీకి 2008 నాడే, 2008 లోపట అంటే అప్పటికి డ్రోన్లు వస్తున్నాయి లేదా ఒకటి రెండు ఫోటోలు తీసినాయని మాత్రమే తెలుసు. దాని గురించి దాని యొక్క హై టెక్నాలజీ నాలెడ్జ్ని కూడా మావోయిస్టు పార్టీ సంపాదించుకొని జంగ్ అనే ఒక మిలిటరీ పత్రికలో, అది తెలుగు ఇంగ్లీష్లో కూడా వస్తుంది, అది రహస్య మ్యాగజైన్ పార్టీ వరకే దాంట్లో ప్రచురించింది. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, డ్రోన్ నుండి మనం ఎట్లా కాపాడబడాలి అనేది ఆనాడే రాసుకుంది. డ్రోన్ ఫోటోలు చిక్కకుండా ఎట్లుండాలి, డ్రోన్లు వస్తే ఎట్లా ఫైర్ చేసి ఇప్పుడు చేయాలి. ఇప్పుడు మన కరిగుట్టలు కూడా పేల్చారు కదా, హెలికాప్టర్లు కూడా పేల్చారు కదా, డ్రోన్లు కూడా పేల్చారు కదా. వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వియత్నాం యొక్క ఆ యుద్ధ అనుభవం ఏదైతుందో వాళ్ళు క్లాసులుగా పెట్టుకుంటారు. మిలిటరీ క్లాసులో వియత్నాం యుద్ధ అనుభవం ఏంటిది, చైనా యుద్ధ అనుభవం ఏంటిది, లేదా శ్రీలంక LTT అనుభవం ఏంటిది, ప్రపంచంలో గెరిలా యుద్ధ అనుభవాలన్నీ వాళ్ళు రాసుకుంటారు, వాళ్ళ క్లాసులు పెట్టుకుంటారు, వాళ్ళ పత్రికలు రాసుకుంటారు. కాబట్టి ఇవి ఏదైతుందో వాళ్ళకి ఏమీ తెలియక రంగనాయకమ్మ నుంచి మిలిటరీ పాఠాలు నేర్చుకోవాల్సిన దుర్గతి మాత్రం లేదు. ఆమెకు తెలిసింది ఒకటి ఆమెకి ఈ దేశమే అర్థం కాలేదంటాను నేను. స్పష్టంగా చెప్తున్నాను ఈ సందర్భంగా ఏంటంటే, ఈ దేశము ఆమెకు అర్థం కాలేదు, ఇది పెట్టుబడిదారు దేశంగా ఆమెకు అర్థం కాలేదు ఒకటి. రెండోది, ఈ దేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ కూడా ఆమెకు అర్థం కాలేదు.